భావాన్ని నాలో పెంచారు నాన్నగారు. ఇంకా గన్ను పట్టుకునే వాళ్ళు, పెన్ను పట్టుకునే వాళ్ళు అందరూ రిస్క్ లోనే ఉంటారు ఎప్పుడు కూడా. వాళ్ళకు వీళ్ళకు వ్యత్యాసం లేదని నాకు అనిపిస్తుంది. పెన్ను పట్టుకొని రాయడం అంటే ఒక సిద్ధాంతాల్ని, ప్రజల్లో ఒక మనోభావాల్ని పెంచే పోరాటాల్ని సంకేతంగా రా రాయాల్సి వస్తుంది. అదే గన్ను పట్టుకునే వాళ్ళైతే డైరెక్ట్ గా శత్రువుతో పోరాడాల్సి వస్తుంది. రెండు కూడా ఇబ్బందికరమే, రెండు కూడా ప్రమాదకరమే, కానీ రెండు కూడా అంత ప్రత్యేకమైనవి, అంత ఇంపార్టెంట్ కూడా సొసైటీలో. ఇప్పుడు మావో, మార్క్స్, లెనిన్ వాళ్ళు వాళ్ళ దేశాల్లో చేసినట్టుగా ఇండియాలో కూడా ఈ పరిస్థితికి అనుగుణంగా ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చారు. కానీ సమాజం మారుతుంది, తరాలు మారుతున్నాయి. తరాలకు అనుగుణట్టుగా సిద్ధాంతాలు కూడా మారాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు యూత్ ఎట్లుందంటే మొబైల్లో చూసి స్క్రీన్స్ స్క్రోల్ చేస్తూ పోయేవాళ్ళు. ఇప్పుడు పోరాటాలు విప్లవాలంటే వాళ్ళకు తెలిసినా కూడా అవి ఏమి పెద్ద విషయాలు కాదు. ఇప్పటి సమాజం, ఇప్పటి యూత్, నెక్స్ట్ జనరేషన్ దృష్టిలో పెట్టుకొని వ్యాసాలు రావాలి విరసం నుంచి అని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఈ ఫ్యాసిస్ట్ అణచివేత ఏముంది, ఆదివాసుల మీద, మామూలు జనం మీద, పోరాటాలు చేసే వాళ్ళ మీద ఏమైతే హత్యలు చేస్తున్నారు, టార్చర్ పెడుతున్నారు, దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. అమానవీయంగా వీళ్ళు చేసేదాన్ని మనందరం ఖండిద్దాం.
తన.